చెప్తారనే ఒక్కొక్క తల నువ్వెంతనో నీ వాటా అంత పంచుకోవడం. ఎంత శాతం ఉండరో, బీసీలు ఎంత ఉండరో, ఎస్సీలు ఎంత ఉండరో, ఎస్టీలు ఎంత ఉండరో, ప్రతి తలకు తన ఎంత ఉండో అంత వాటా పంచడమే ఈ భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగానికి ఈ అల్లా నాకు ఏమనిపించిందంటే డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం చేసుకుంటున్నాం, కానీ ఆ గణతంత్ర దినోత్సవాన్ని ఆ భారత రాజ్యాంగాన్ని ఇంతవరకు ఈ ప్రభుత్వాలు ఏవి తెలియజేయ. ఎందుకంటే భారత రాజ్యాంగం వల్లనే నువ్వు చదువుకోగలుగుతున్నావు, భారత రాజ్యాంగం వల్లనే నీ తిండి తినగలుగుతున్నావు, భారత రాజ్యాంగం వల్లనే అంతో ఎంతో ఆర్థికంగా జీవన విధానాన్ని గడుపుతున్నావు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది భారత రాజ్యాంగం అంటే భారత రాజ్యాంగం బుక్కు. ఈ భారత రాజ్యాంగాన్ని ప్రతి సంవత్సరం ఈడ జెండా వందనం రోజు మా జెండా వందనం స్వాతంత్ర దినోత్సవం, ఈడ గణతంత్ర దినోత్సవం అంటే ఈడ పక్క భారత రాజ్యాంగ చిత్రపటం ఉండాలి. ఎందుకంటే భారత రాజ్యాంగంలోనే మనం ఇంత ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఈ దేశానికి శిరసు ఈ భారత రాజ్యాంగం, ఈ భారత రాజ్యాంగానికి శిరసు ఇన్నున్న మొదటి పేజీ ఏమంటుందంటే అంతస్తులోనంత అవకాశంలోనంట. ఏంది? అంతస్తులోన అవకాశంలోన సమాన వాటా తెలియజేయమంటుంది భారత రాజ్యాంగం. ఈ భారత రాజ్యాంగాన్ని బుద్ధుడి నుంచి పూలే వరకు సమస్త ఆశయాలను ఈ భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ భారత రాజ్యాంగాన్ని తెలియజేయకుండా ఇన్ని వేల సంవత్సరాల దాచి పెడుతున్నంతే కారణము ఇన్నున్న వాక్యాలు ఈ ప్రజలు ఎప్పుడైతే తెలుసుకుంటారో, ఈ పాలక వర్గాలు ఎప్పుడైతే తెలుసుకుంటారో, ఈ పాలక వర్గాల ప్రభుత్వాలు ఎప్పుడైతే తెలుసుకుంటాయో, ఇది పాలక వర్గాలు వాళ్ళు ఏ వాళ్ళేమో జీరోలు అవుతారు, ఈ భారత రాజ్యాంగం హీరో అవుతుంది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని తెలియజేయకుండా ఇన్ని వేల సంవత్సరాల సంధి దాచి పెడుతున్నారని తెలియజేస్తున్నాం. ఈ భారత రాజ్యాంగాన్ని ఏనాడైతే తెలుసుకుంటామో ఆనాడు ఈ దేశంలో మనమెంతనో మన వాటా అంత పంచుకోవడానికి సిద్ధమవుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ఎన్నో వేల సంవత్సరాల సంధి, రెండు వేల ఐదు వందల సంవత్సరాల సంధి ఈ భూమిలోకి ఈ భారత రాజ్యాంగ వ్యవస్థలో ఇన్నున్న రాజరిక వ్యవస్థను, ఎన్ని రాజరిక వ్యవస్థలు తెలుసా? ఐదు వందల నలభై రాజ్య సంస్థానాలను కూలగొట్టి బద్దలు కొట్టుకుని వంద అడుగుల లోపలికి తోలిస్తే దీన్ని మళ్ళా తీసుకురానికి అంబేద్కర్ ఎంత కష్టపడ్డాడంటే, మా తాత అల్లిండు, వాడి తాత రాసిండు, రాత రాసినోడు రాత చూసినాడు, అల్లినోడు దేశానికి అంటరాని వాడయిండు, అంటరాని వాడే పెనుమంటగా మారి ఈ భారత రాజ్యాంగాన్ని మళ్ళా పునర్జీవింపజేసిండు. ఆయన కష్టం, ఆయన ఒక ఏమంటారు, భారత రాజ్యాంగము, భారత రాజ్యాంగం అంటే ఏందో తెలియదు, భారత వ్యవస్థ అంటే ఏందో తెలియకుండా ఒక్క సుక్క రక్తం తీసుకోకుండా ఒక్క ఈ దేశాన్ని ఎట్లా తీసుకురావాలంటే ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా విప్లవాన్ని తీసుకొచ్చేదే నా భారత రాజ్యాంగం. విప్లవం అంటే సమూల మార్పు తీసుకురావడమే నా భారత రాజ్యాంగ లక్ష్యం అని తెలియజేసిండు అంబేద్కర్. విప్లవాన్ని అంత సమానంగా చూస్తే అంత దేశం, ఈ దేశ కుల దేశం కాబట్టి, కుల వ్యవస్థకు కట్టబడిన దేశం కాబట్టి, ఈ దేశంలో ఈ భారత రాజ్యాంగాన్ని తెలియజేయకుండా చేసారు కాబట్టి ఇవాళ ఇవాళ మంచి కార్యక్రమం తీసుకున్నది అంబేద్కర్ యూత్ అసోసియేషన్. మొట్టమొదటిసారిగా సత్యానికి సావు లేదు, సూర్యునికి మరణం లేదు. భారత రాజ్యాంగం ఎప్పుడైతే అంబేద్కర్ యూత్ అసోసియేషన్ ఉన్నంత వరకు దీనికి మరణం లేదని తెలియజేసింది అంబేద్కర్ యూత్ అసోసియేషన్. ఇవాళ ఈ భారత రాజ్యాంగాన్ని పంపిణీ చేయడానికి సిద్ధమైంది. అందుకే ఈ భారత రాజ్యాంగాన్ని మళ్ళా తెలియజేయడం కోసమే, మళ్ళా పునర్జీవింపజేయడానికి కోసమే ఈ మధురపూర్ గడ్డ మీద తొలిసారి భారత రాజ్యాంగాన్ని చిత్రపటాన్ని పంచడానికే బా అంబేద్కర్ యూత్ అసోసియేషన్ మంచి నిర్ణయం తీసుకున్నదని ఈయన సంతోషంగా తెలియజేస్తున్నా. ఈ యూత్ ఇప్పటికే, ఎందుకంటే ఇప్పటికీ మీరు ఈ పరిచయం చేయకపోతే సమాజానికి భారత రాజ్యాంగం అంటే ఏం ఆకాశం అంత ఎత్తుంటా అనుకుంటారు అంత. భారత రాజ్యాంగం అంటే ఏదో ఆడంగా దొరికే బుక్ అనుకుంటున్నాను. భారత రాజ్యాంగం అంటే ఒక ప్రధానమంత్రి, ఒక ముఖ్యమంత్రిని నిన్ను అవమానిస్తే, నిన్ను తిడితే, నిన్ను కొడితే కోర్టు గీసే శక్తి ఈ భారత రాజ్యాంగానికి ఉందని తెలియజేస్తున్నా. ఈ భారత రాజ్యాంగం మామూలుగా చూస్తే రెండు పేజీలు మూడు పేజీలే ఉన్నాయనుకుంటారు, కానీ ఈ ఇంత శక్తివంతమైన రాజ్యాంగాన్ని మన కళ్ళ ముంగలకు తీసుకురాకుండా వేల సంవత్సరాల సంధి చూస్తున్నారు కాబట్టి వేల సంవత్సరాల సంధి అణిచివేత అయితే ఏ అణిచివేత అయితే చేసిండ్రో ఆ అణిచివేతల నుంచి పుట్టుకొచ్చిందే ఈ భారత రాజ్యాంగం అని తెలియజేస్తున్నాం. అందుకు మనం అట్టడుగున్న సామాజిక వర్గాలు ప్రతి క్షణం ఆలోచన చేయాలి. మా మేము ఎంతమందినో మా వాటా అంతా వచ్చిన రోజే ఈ భారత రాజ్యాంగం అమలైన రోజు. నాకు ఇయ్యలేరు, అది ఇయ్యలేరు అంటే నువ్వు ప్రశ్నించే తత్వం, పోరాడే తత్వం లేని చోట బానిస తత్వమే కొనసాగుతుంది. నువ్వు బానిస విముక్తి చేయాలంటే నువ్వు ప్రశ్నించే నాయకుడిగా మారిన రోజే ఈ సమాజం మారుతుంది. ఆ రోజు కోసం ఎదురుస్తున్నాం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.